హాయ్ అండి, గోధుమ గడ్డి తయారీ ఎలాగో చూపిస్తున్నాను. మీకు తెలిసే ఉంటుంది, అయినా ఒకసారి నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా వాటర్లో ముందు రోజు కొంచెం గోధుమలు నానబోసుకోవాలండి. నానబోసిన తర్వాత ఇలాగా బిజ్జాలది ఉంటుంది కదండి మనం వడబోసుకునే చల్లిళ్ళు, అందులో కొంచెం పోసేసి ఒక కింద గిన్నెలో నీళ్ళు పోసి అలా పెట్టేయాలన్నమాట అండి. పెట్టేస్తే అది మూడో రోజే మాట అండి. అది మూడో రోజుకి అంతంత వచ్చాయి. ఇలాగ నేను ఒక గిన్నె అయిన తర్వాత ఒక గిన్నె, ఇది అయిపోయేసరికి ఇంకో గిన్నె తయారవుతుంది అన్నమాట అండి లోపల. అలాగే నేను ఇంట్లోనే తయారు చేసుకుంటాను. హార్మోన్స్ బ్యాలెన్స్ అన్నమాట అండి నాకు, అంటే స్టోరేజ్ అవుతున్నాయి అన్నారు. 1 ఇయర్ కింద వీడియోలు చూస్తే మీరు నేను చాలా భయంకరంగా ఉంటాను అనమాట. జుట్లు అవి ఊడిపోయి బరువు తగ్గిపోయి సడన్గా బరువు తగ్గిపోతూ ఉంటాను అనమాట అండి నేను. హార్మోన్ స్టోర్ వల్ల తగ్గిపోతుందమ్మా అని చెప్పి ఇప్పుడు 5 mg వేసుకుంటానండి. అది కూడా 5లోనే ముక్కలోకి వచ్చేసాను అనమాట. డైలీ ఇలా తాగితే ఆ థైరాయిడ్ ఎవరికన్నా ఉంటే చెప్తున్నానండి, వాళ్ళు ఇలా తాగండి, తొందరగా తగ్గిపోతుంది. హార్మోన్ స్టోరేజే కాబట్టి నాది థైరాయిడ్ కాదన్నారండి. ఇలా తాగుతున్నాను మళ్ళీ అది కూడా తగ్గిపోయింది అనమాట అండి. చాలా తొందరగా రికవర్ అయ్యాను నేను. మీరందరూ కూడా ఇలా ట్రై చేయండి. అల్లం వేసుకుంటే సరిపోతుందండి. ఎవరికైనా కొంచెం తాగలేను అనుకున్న వాళ్ళు తేనె కూడా వేసుకోవచ్చు. నేను కొన్ని ఇలాగే తాగేస్తాను.